లోనే మనం ఏర్పాటు చేసుకోవడం అంటే ఈ దేశం పైన, ఈ దేశ భవిష్యత్తు పైన, ఈ దేశ విప్లవం పైన ఎంత విశ్వాసం ఉన్నదో నలభై సంవత్సరాల తర్వాత ఈ గ్రామంలో మరోసారి ఈ జెండాకు, ఈ ఈ గద్దెకు, ఈ విగ్రహానికి వన్నె తెచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలకు ఈ సందర్భంగా పేరు పేరున నమస్కారాలు తెలియాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈ రోజు దేశంలో అనేక వ్యసనాలకు అలవాటు పడుతున్నటువంటి యువతని మరోసారి దారిలో పెట్టడానికి ఈ గ్రామం ఈ భగత్ సింగ్ యొక్క విగ్రహ ప్రాంతాన్ని మరోసారి సుందరవనంగా చైతన్య స్ఫూర్తితో ముందుకు తీసుకురావడానికి ఈ గ్రామ వీడీసీ, గ్రామ మాజీ సర్పంచులందరూ కూడా కృషి తీసుకోవటం అనేది, చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అందుకని ఈ మారుమూల ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్ళకి ధైర్యం ఏమంటే ఎర్ర జెండా ధైర్యం, ఈ ధైర్యం ఏమంటే సుత్తిగూడలు జెండా ధైర్యం, ఈ ధైర్యం ఏమంటే మాట్లాడేటటువంటి స్వేచ్ఛ కల్పించినటువంటి యువ కిషోరం లాంటి విప్లవకారులు ధైర్యం అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ దేశంలో భగత్ సింగ్ కోరుకుంటున్నట్టు కోరుకున్నటువంటి ఉపాధి ఉపాధి వచ్చిందా, పూర్తి స్థాయి స్వాతంత్రం వచ్చిందా, ఈ ఈ అందరికీ పరిపాలన స్వేచ్ఛ వచ్చిందా అనేది కూడా మరోసారి మనం మననం చేసుకోవాలా, దాన్ని జ్ఞాపకం చేసుకోవాలా అనే విషయాన్ని భగత్ సింగ్ యొక్క వర్ధంతి సందర్భంగా మరోసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని ఈ భగత్ సింగ్ కోరుకుంటున్నట్టు కోరుకున్నటువంటి లక్ష్య సాధన కోసం యువకులు, ప్రజలు, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముందు వరుసలో నిలబడ్డప్పుడు మాత్రమే నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు మాత్రమే తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ రమేష్ మాట్లాడవలసి.